ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారికి మనం ఎలా ప్రార్థిస్తే ఆయన మన మొర ఆలకిస్తారు, ఎలా అసలు ఆయన్ని ప్రార్థించాలనేది ఒక చిన్న శ్లోకం రూపంలో చెప్పుకుందామండి మనము. ఆ శ్లోకం ఏమిటి, ఆ శ్లోకం అర్థం ఏమిటి అనేది కూడా నేను మీకు చెప్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మనం సామాన్యంగా బాబావారి దగ్గరికి వెళ్ళగానే ఏం చెప్తూ ఉంటాము? బాబా ఈరోజు గురువారం తండ్రి పూజ చేసుకున్నాను, నాకు ఇలా ఇబ్బంది ఉంది, ఈ కోరిక ఉంది, ఈ బాధ ఉంది, ఈ కష్టం ఉంది, అది తీర్చు తండ్రి, అది తీర్చు, అది తీర్చు, అది తీర్చు, ఎప్పుడు తీరుతుంది తండ్రి, ఎంతవరకు నిన్ను నమ్ముకున్నాను, ఎంతకాలంగానో నమ్ముకొని పూజలు చేస్తున్నాను, ఎంతో ఆశపడి ఉన్నాను, నీ గురించే నీవిచ్చే ఆ ఫలితం కోసం ఓర్పుగా ఎదురు చూస్తున్నాను తండ్రి, అయినా రావటం లేదు తండ్రి అని చెప్పి మనకు తోచినట్టుగా ఏదో రకంగా మనం ఆయన్ని ప్రార్థన చేస్తూనే ఉంటాం కదా. దానిలోనే కొంత చిన్న మార్పు అనేది చేసుకుని ఈ రకంగా ప్రార్థించి ఆ అర్థం కూడా మనం అర్థం చేసుకున్నట్లయితే ఎంతో బాగుంటుందండి. ఆ బాబావారు కూడా మన ప్రార్థన అనేది త్వరగా ఆలకిస్తారు. ఆ మాటల అర్థాన్ని బట్టే అర్థంని మన ప్రవర్తన, మన నడవడికలో కూడా బాబావారికి తెలిసేలా అర్థమయ్యేలాగా మనం ప్రవర్తించాలన్నమాట. ఆ శ్లోకం ఏమిటి, అర్థం ఏమిటి అనేది నేను మీకు చెప్తాను. అసలు ముందు మనం ఎలా ఉండాలి, ఎవరి మీద వ్యతిరేక భావం పెట్టుకోకూడదు. బాబావారు ఉన్నారు కదా, ఉన్నారనే భావనతోనే మనందరము ఉంటున్నాం కదా, అవునా? అయితే బాబావారు నమ్ముతాం. ఎప్పుడు నమ్ముతాము? మన తెలివితేటలు ఫెయిల్ అయినప్పుడు నమ్ముతాం. మనం చేయగలిగిన పని చేసుకుంటూ వెళ్ళిపోతాం. అప్పుడు భగవంతుడు గుర్తురాడు. ఫాస్ట్ పాస్ పాస్ ప్రతి విషయంలో సక్సెస్ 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 అవుతూ ఉన్నప్పుడు పరిగెత్తుకుంటూ అసలు వెనక ముందు ఆలోచించకుండా అంత సఫలం, అంతా ఓకే, సక్సెస్ అయిపోతుంది అన్న రీతిలో అసలు వెనదిరిగి చూడకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం. ఎప్పుడు ఫెయిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, 1 fail, 2 fail, 3 fail, 4 fail, అలా ఫెయిల్ అవడం కానీ నిరాశ, నిస్పృహ, భయము, ఆందోళన, అప్పుడు గుర్తొస్తాడు భగవంతుడు ఎవరికైనా సరే. ముందు సక్సెస్లో వెళ్ళినప్పుడు కోరుకున్నావా, ఆయనకు ఆ విజయ రహస్యము నీకు అందించినందుకు ఆయనకు కృతజ్ఞతా భావాన్ని చెప్పుకున్నావా? అవేమీ ఉండవు. ఎప్పుడైతే ఫెయిలు, ఎప్పుడైతే నిరాశ, ఎప్పుడైతే నిస్పృహ, ఏమీ చేయలేని పరిస్థితి, నిస్సహాయత వస్తుందో అప్పుడు భగవంతుడు గుర్తొస్తాడు ఎవరికైనా సరే. ఇది 100కి 100 పాళ్ళు సత్యం అన్నమాట, అవునా? కానీ కొద్ది కొద్దిగా మన శక్తులు తెలివితేటలు ఎక్కువయ్యే కొద్దీ భగవంతుడు వెనక్కి వెళ్తాడు. మనకవేమీ లేని రోజులు భగవంతుడు ముందు ఉంటాడు, మనం ఆయన వెనకాల ఉంటాం. 4 తెలివితేటలు, 4 మంచి సక్సెస్లు సాధించగానే భగవంతుడు వెనక్కి వెళ్ళిపోతాడు, మనం ముందుకొచ్చి నిలబడతాం. ఆయన్ని అసలు గుర్తు కూడా తెచ్చుకోమన్నమాట. దేవుడు అనే భావనే పోతుంది అసలు మనకప్పుడు, అవునా కదా? ఆలోచించండి. మనం బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు భరించలేని స్థితి వచ్చినప్పుడు నేను ఎంత ఓర్పుగా ఎదురు చూస్తున్నాను, ఎంత నమ్ముకుంటున్నాను అని చెప్పని అడుగుతాం. అదే బాబా నువ్వు నాకు ఇది ఇచ్చావు తండ్రి, దీనితో తృప్తిగా బతకగలను, ఇక చాలు, నాకు ఈ జీవితానికి నేను సంతోషంగా ఉన్నంతలో హ్యాపీగా తృప్తిగా బతుకుతాను, నాకు ఇంత పుణ్యం ఇంత మేలు చేశావు తండ్రి, నిన్నెప్పటికీ మర్చిపోలేను, ఈ సంతోషం చాలు నాకు ఈ జీవితానికి చాలు తండ్రి అని తృప్తి పడే మనిషి ఎవరైనా ఉన్నారా ఈ రోజుల్లో? ఈ రోజుల్లో ఉన్నారా అసలు తృప్తిగా బతుకుదామనే మనిషి ఎవరైనా ఉన్నారా? ఆ తృప్తిని ఇచ్చింది భగవంతుడే అని ఒప్పుకునే వాళ్ళు ఉన్నారా? ఒకవేళ ఉన్నా అది నా సంపాదన, నా కష్టార్జితం, నా గొప్పతనం, నా తెలివితేటలు, నా కష్టం, నేను సంపాదించుకున్నాను, నేను చేసుకున్నాను, నేను పొందాను, నేను కష్టపడి సంపాదించుకున్నది. అంతేకాని భగవంతుడు ఇచ్చాడు, భగవంతుడికి నా మీద చల్లని చూపు ఉంది అందుకే ఇచ్చాడు. ఇవ్వు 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 అని అడుగుతున్నాం, నిన్ను నమ్ముకున్నాం, ఇవ్వు ఇవ్వు అంటున్నాం. కానీ నువ్వు ఇచ్చావు తండ్రి, నీ మేలు మర్చిపోలేను, నువ్వు ఇచ్చావు, నువ్వే చూసావు, నువ్వే చేశావు. జరిగిన వాటి గురించి మాట్లాడుతున్నామా, ఇచ్చిన వాటి గురించి మాట్లాడుతున్నామా? ఎన్ని మనకు తెలియకుండా ఆయన మనకు సౌకర్యాలు ఇచ్చుంటారు, అవునా? వాటి గురించి కూడా మనం ఆలోచించి ఆయన కృతజ్ఞత అనేది చెప్పుకోవాలి. ప్రతిదీ ఇంకా ఇవ్వు ఇవ్వు, చెయ్యి చెయ్యి, కావాలి కావాలి, ఇంక ఇదే మనకి అదే అనేది మనకి భౌతిక కోరికలు ఎక్కువైపోతున్నాయి. ఎలాంటిదైనా అలా జరగాల్సిన వాటి గురించి కోరుకుంటంలో తప్పు లేదు, కానీ ఏ రకంగా కోరుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఆ రకంగా మీరు కోరుకున్నట్లయితే తప్పనిసరిగా బాబావారు మన మొర అనేది ఆలకిస్తారనమాట. అదేమిటంటే, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ సాయినాథ ప్రభో. మన సబ్స్క్రైబర్ ఒక ఈ చరణం అనేది పెడుతూ ఉంటారండి కమెంట్స్లో. అది నాకు ఈరోజు అర్థంతో సహా మన సాయి బంధువులందరికీ చెప్పాలనుకున్నాను. అర్థం కూడా వివరిస్తానండి, మీకు ఇంకా అర్థమవుతుంది. అన్యథా శరణం నాస్తి అంటే నన్ను కాపాడేవారు ఎవ్వరూ లేరు. త్వమేవ నువ్వు ఒక్కడివి తప్ప, శరణం మమ నన్ను రక్షించగలిగిన వాడివి. తస్మాత్ కాబట్టి, కారుణ్య భావేన కరుణతో కూడిన భావముతో నన్ను కాపాడవయా. రక్ష రక్ష శ్రీ సాయినాథ ప్రభో, రక్షించు తండ్రి సాయినాథ ప్రభో, నన్ను కాపాడు అని అర్థమండి. ఈ రకంగా మనం బాబావారిని ప్రార్థించినట్లయితే మన బాబావారు ఖచ్చితంగా మన ప్రార్థనలు ఆర్తనాదాలు అనేవి తప్పకుండా ఆలకిస్తారని చెప్పి మన సాయి బంధువులందరికీ చెప్పుకుంటున్నానండి. అలాగే తంబనైల్లో నేను ఈరోజు గురువారము ఈ శ్లోకంతో అని చెప్పాను కదా, అలా మ్యాక్సిమం నేను పెట్టనండి. కాకపోతే ఒక మంచి పని చేయడంలో అలా చెప్పడంలో తప్పులేదని అనిపించింది. ఆ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకున్న ఇబ్బంది ఏం లేదండి. బాబావారి దగ్గర గురువారం మాత్రమే చదవాలని ఏమీ లేదు. కాబట్టి మన కోరికలు అనేవి ఎలా కోరుకోవాలో బాబావారి దగ్గర అర్థమైంది కదా. మనం ఏమి కోరుకున్నా నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, స్వార్థం లేకుండా న్యాయంగా కోరుకున్న కోరిక ఏదైనా సరే తీరుస్తారండి. బాబావారి అవసరాల వరకు మనం అడగకుండా ఆయన బిడ్డలకి ఏ లోటు లేకుండా చూస్తారు. మనం అవసరాల వరకు న్యాయంగా కోరుకున్నట్టయితే మనకి ఏది కావాలన్నా బాబావారు అందిస్తారని చెప్పి మన సాయి బంధువులందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు బాబావారి దర్శనం మీకు అందిస్తున్నారు. అందరూ గురువారం సందర్భంగా బాబావారిని మనస్ఫూర్తిగా ఆయన సజీవంగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారో అది మీ కనులారా చూసి ఆయన దర్శించుకుని ఆ దర్శన భాగ్యాన్ని అనుభవించాలని ప్రతి ఒక్క సాయి బంధువుకి చెప్పుకుంటూ బాబావారి యొక్క నిజ స్వరూపం అసలు నిజంగా రియల్గా ఆయన ఎలా ఉండేవారు అనేది ఈ వీడియోలో మీరు చూడండి. చిన్న వీడియో క్లిప్ యాడ్ చేశాను. అందరూ మనస్ఫూర్తిగా ఇప్పుడైనా మనస్సులో ఎలాంటి కల్మషం లేకుండా పరిపూర్ణమైన స్వచ్ఛమైన మనస్సుతో ఆయనని నమస్కరించుకొని దర్శించుకుంటే మన పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పి అందరికీ చెప్పుకుంటున్నానండి. బాబావారు సజీవంగా ఉన్నప్పుడు అలా ఉండేవారండి. అసలు నాకు వీడియో చూడగానే కళ్ళం నీళ్ళు వచ్చేసి బాధ కలిగింది అసలు నాకు చాలా. మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో పెడతారని ఆశిస్తూ,
బాబావారి ఆశీస్సులు మన సాయి బంధువులందరి మీద ఉండాలని ఆశిస్తూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.